మొత్తానికి వర్షిణి మాత్రం ఇంటికి వచ్చింది. ఇప్పుడు నేను వర్షిని వదిలిపెట్టేదే లేదు, నేను వర్షిణి దగ్గరకు వస్తే వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడతా అని చెప్పేసి ఆ వర్షిణిని అఘోరి అలియాస్ ఏలూరి శ్రీనివాస్ ఈయనకట మూడు కోట్లకు ఆమెను అమ్మేయాలట. మూడు కోట్లు ఇస్తా మీ అమ్మాయిని నాకు ఇచ్చి పంపించేయండి అంటున్నాడు. అసలు నువ్వు మనిషివా ఏంది? వాళ్ళ కన్న కూతురు నీకు అమ్మడం ఏంది? నాకు అర్థం కాదు. నువ్వు అఘోరివా లేకుంటే ఇంకేమైనా స్కాములు చేస్తున్నావా, ఇంకేదైనా దంద నడుపుతున్నావా? పిచ్చి పిచ్చిగా ఉందా నీకు? అఘోరి అని మనం అఘోరాలకి ఎంత విలువ ఇస్తున్నామో వాళ్ళ పరువు తీస్తున్నావు నువ్వు. మన సనాతన ధర్మం, మన హైందవ ధర్మం పరువు తీస్తున్నావు నువ్వు. అసలు నువ్వు ఏమనుకుంటున్నావో అర్థం కావట్లేదు. అమ్మాయిల బిజినెస్ చేస్తున్నావా, లేకుంటే వాళ్ళకైనా మత్తు మంది ఇస్తున్నావా, లేకుంటే ఇంకేదైనా ఇంతకుముందు అన్నావు ఆ మీడియా వాళ్ళకు నేను మంత్రాలు చేసి ఇది చేస్తాను అంటే, అమ్మాయిలకు కూడా అటువంటి మంత్రాలు చేసి వశింప చేసుకుంటున్నావా? వెనకటి చేసేటోళ్ళట అటువంటి ఏమైనా నేర్చుకున్నావా? అట్లనే చేసి వర్షిని మొత్తం నీ సైడ్ తిప్పుకున్నావు. ఆ అమ్మాయి ఎంతసేపు అఘోరిమాత అఘోరిమాత అంటూ నీ లోకంలోనే ఉంది. అరే ఎంతో అల్లారు ముద్దుగా చిన్న అంటే చిన్నగా ఉన్నప్పటి నుంచి ఇప్పటిదాకా పెంచుకొని నిజంగా అల్లారు ముద్దుగా వాళ్ళు వాళ్ళ దగ్గర వాళ్ళ బిడ్డని అంత ప్రాణంగా చూసుకొని పెంచుకున్నటువంటి వర్షిని ఇప్పుడు నాకు తల్లిదండ్రులు అవసరం లేదు, ఇప్పుడు నా ఇష్ట ఇష్టాలు కూడా ఉంటాయి కదా, నేను అఘోరి మాతోనే వెళ్ళిపోతా. ఏం చేసినావు నువ్వు వర్షిని? ఇట్లా ఎంతమందిని చేస్తున్నావు? ఇప్పుడు మాకు తెలిసి వర్షిని వర్షిని లాంటి వాళ్ళు నీ చేతిలో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది బలైపోయారు. నువ్వు ఇప్పుడు బేరానికి వస్తున్నావు వర్షిని, రాకపోతే వాళ్ళ నాన్న డబ్బులు తీసుకుపోయి ఉంగరం తీసుకుపోయి నీ గురించి మాట్లాడితే నీ ఇంటికి వచ్చి ఏం చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా నువ్వు ఏమేమో మాట్లాడుతున్నావు. ఏం చేస్తావు వాళ్ళ ఇంటికి వచ్చి? నువ్వు తెలంగాణ ఆంధ్రాకి వచ్చి ఏం చేస్తావు నువ్వు? అది ఇది అంటున్నావు కదా, ఇప్పుడు ఆంధ్రాకి వెళ్ళి ఏం చేస్తావు? వాళ్ళని చంపుతావా, మంత్రాలు వేసి ఏమైనా చేస్తావా? మాట్లాడితే సోషల్ మీడియాలో నా గురించి ఎవరెవరు ఏం మాట్లాడినా అస్సలు వదిలిపెట్టను, అందరిని మంత్రాలతో ఇది చేస్తా అది చేస్తా. మంత్రగాడివా నువ్వు? అఘోరి కాదా? మరి మాకు ముందే చెప్పొచ్చు కదా నువ్వు మంత్రగాని మంత్రగానివే అని, నేను అఘోరి మాతను కాదు అంటే ఇది అఘోరి మాతలాగా వేషధరణ వేసుకొని మంత్రాలు చేస్తున్నావా? శ్మశానంలో కూర్చొని ఆడ కూర్చొని క్షుద్ర పూజలు ఇవన్నీ చేసుకుంటూ అమ్మాయిలను వశింపజేసుకొని అమ్మాయిలను టార్గెట్ చేయడం ఇదేనా నీ పని? ఇంకా వేరే పని ఏం లేదు నీకు. వేస్ట్ ఫెలను. నిన్ను గనక ఇప్పుడు ఆంధ్ర తెలంగాణలో చెప్తున్న ఈ వీడియోస్ ఆల్రెడీ వైరల్ అవుతున్నాయి. నిన్న డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఊరుకోరు. గతంలో డిపార్ట్మెంట్ వాళ్ళని, పోలీస్ వాళ్ళని, ఇష్టం వచ్చినట్టు వాళ్ళని కొట్టడానికి వెళ్ళినావు, వాళ్ళ గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడినావు, అక్కడ ఉన్న సామాన్య ప్రజల మీద కూడా నువ్వు చేయి చేసుకున్నావు. ని నిజంగా నువ్వు నిజమైన అఘోరా అని చెప్పి నీ కాళ్ళు మొక్కడం, నీతో బొట్టు పెట్టించుకుని ఇదంతా చేస్తున్న పాపం వాళ్ళు పిచ్చి జనాలు. ఇప్పటికైనా ఈ జనాలు తెలుసుకోవాలి, ఈయన నిజమైన అఘోర కాదు. ఈయన గురించి రకరకాల వీడియోలు వస్తున్నాయి. ఈయన మంత్రాలు చేస్తాడు, తంత్రాలు చేస్తాడు, అమ్మాయిలకి పసర్లు పూస్తాడు, ఇంకేదో మందులు ఇస్తాడు, మందులు పెడతాడు, వశింపన వశీకరణలు చేస్తాడు, క్షుద్ర పూజలు చేస్తాడు. ఇది తప్ప ఇటువంటి చెత్త పనులు, చిల్లర పనులు, చిల్లర వేషాలు వేయడం తప్ప ఇంకేముండదు. ఒక ఫ్యామిలీని ఎంత వాంటెడ్గా వాడుకొని పాపం వాళ్ళ మీడియాకి ఇడిచావు. వాళ్ళ పాప గురించి గత నెల రోజుల నుంచి వాళ్ళ అమ్మ పది పదిహేను రోజుల నుంచి బెంగ పెట్టుకొని ఏం తినకుండా పాపం వాళ్ళు అనారోగ్య పాలయ్యారు నీ వల్ల. నువ్వు మళ్ళీ వాళ్ళని టార్గెట్ చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా, డబ్బులు ఆశ చూపిస్తా అంటావు, డబ్బులు ఇస్తా అంటావు, వాళ్ళ అమ్మాయిని తీసుకెళ్ళిపోతా అంటావు. ఎవడిచ్చిండు నీకు పర్మిషన్? అసలు ఎవడు నువ్వు? అసలు ఫస్ట్ దేనికోసం వచ్చినావు వీడికి? ఒక మారు వేషంలో మొన్నటిదాకా నీకు జుట్టే లేదు సరిగ్గా, జుట్టు ఈలోపు ఒక మూడు నాలుగు నెలల్లో ఇంత జుట్టు పెరుగుద్దా, ఇక్కడ దాకా ఇంత పెద్ద కొప్పు ఏడ ఏడ తగిలించుకొచ్చుకున్నావు అది. మధ్యలో గడ్డంతో ఎంట్రీ ఇచ్చినావు, గడ్డంతో వడ్ నిన్ను కొందరు పట్టుకొని నిన్ను దూషించిర్రు. అక్కడ కూడా వాళ్ళని నీ పదజాలంతో నీ యొక్క బూతులతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం. నువ్వు అఘోరివా? అఘోరి తత్వం కూడా నీకు తెలియదు. అఘోరి గురించి ఏం తెలుసు నీకు? అఘోరాల తత్వం, వాళ్ళ జీవన విధానం, వాళ్ళ దీక్షలు, వాళ్ళు ఎంత విలువలతో ఉంటారు, ఎంత ధ్యానంతో కూడి ఉంటారు, శివతత్వంతో కూడి ఉంటారు, శివస్మరణ చేసుకుంటూ వాళ్ళు నిత్యం ధ్యానంలో ఉండి వాళ్ళు నీలాగా ఇలా కార్లు వేసుకొని ఐఫోన్లు పట్టుకొని తిరుక్కుంటూ అది ఇది మీడియా ముందుకు వచ్చి మాట్లాడతారు అఘోరాలు. వాళ్ళు ఎప్పుడు ఎక్కడ ఉంటారో ఎవరికి వాళ్ళకైతే తెలియదు. అటువంటి అఘోరాల పేరు పెట్టుకొని వాళ్ళ పేర్లని చెడదొబ్బుతూ నువ్వు ఇక్కడ దిబంగరంగా దిగంబరంగా తిరుగుతూ అఘోరాల పరువు తీసావు. ఇప్పుడు అక్కడిక్కడ తిడుతున్నారని చెప్పి ఇప్పుడు ఏదో గుడ్డ కట్టుకొని తిరుగుతున్నావు. నువ్వు ఒక ట్రాన్స్జెండర్ అని అందరికీ తెలుసు. వేస్ట్ ఫెలో, నువ్వు రా, నువ్వు తెలంగాణకు ఆంధ్రాకు రా, నిన్ను తొందరగా అరెస్ట్ చేస్తారు. నువ్వు ఇప్పుడు వర్షిని వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా నీ మీద కేసు పెట్టడానికి రెడీగా ఉన్నారు. నువ్వు ఎంత ఇది చేసినావు వాళ్ళ బా పాపని, పాప ఎంతో చక్కగా చదువుకునే అమ్మాయి, మెరిట్ స్టూడెంట్ని మొత్తానికి నీ సైడ్ లాక్కున్నావు. చా చాలామంది తల్లిదండ్రులు కూడా ఇప్పుడు నీ వల్ల ఫేస్ చేస్తారు, చేస్తున్నారు కూడా. జాగ్రత్త తల్లిదండ్రులు, మీరు జాగ్రత్తగా ఉండి ఇటువంటి వేస్ట్ ఫెలోని దగ్గరికి రానియకండి. ఇలానే మీ దగ్గరికి వచ్చి మీ దగ్గర ఉండి అది ఇది మాయ మాటలు చెప్పి మీ దగ్గర డబ్బులు లాక్కొని బంగారం లాక్కొని ఆ పూజ ఈ పూజ అని చెప్పి మీ పిల్లలని వశింపజేసుకొని తీసుకొని వెళ్ళిపోయి ఇలా చేస్తూ ఉంటాడు. దయచేసి వీడిని దగ్గర రానివ్వకండి చెప్తున్నా.